హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను కాకరకాయతో కారం పొడి రెసిపీ చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చక్కగా మనం ఈ కారం పొడితో ఒక ముద్ద అన్నం తిన్నట్టయితే చాలా అమృతంలాగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో మనం నేతితో గనక తీసుకున్నట్టయితే కాకరకాయ కారం పొడి చాలా బాగుంటుందండి. చాలా రుచిగా చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఎలా అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆదరణ అభిమానంతో నేను ఇంతవరకు రాగలిగాను. ఒక్కసారి కనుక మనము ఈ కారం పొడి తయారు చేసుకున్నట్టు పెట్టుకున్నట్టయితే చాలా కాలం వరకు నిల్వ ఉంటుందండి. శ్రమ లేకుండా చాలా తేలిగ్గా అయిపోతుంది కూడా. ఇప్పుడు లేట్ ఎందుకు, ఎలా అనేది మనము వీడియోలోకి వెళ్ళిపోదామా? సో దానికోసం ముందుగా నేను 500 గ్రాముల కాకరకాయలను తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఆ తర్వాత నేను ఇలాగ తురుముకుంటున్నాను. కాకరకాయలు మొత్తాన్ని ఇలా నేను గ్రేటర్తో చక్కగా తురుముకున్నానండి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూసారా, ఇలా మొత్తాన్ని ఇలా తురుముకున్నాను కదా. ఆ తర్వాత అందులోకి నేను ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసి బాగా కలుపుకుంటున్నాను. ఒక అరగంట వరకు ఇలా పక్కన పెట్టుకుంటానండి. ఆ తర్వాత ఒక బాండీలో ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అది కూడా ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని బాగా రోస్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటున్నానండి. 6-7 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే మనకి లోపల వరకు బాగా వేగుతాయండి. ఆ తర్వాత ఒక రమ్మ కరివేపాకును వేసుకొని బాగా క్రిస్పీ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇదంతా బాగా వేగిపోయింది కదా. చివరిగా నేను అందులోకి ఒక టీ స్పూన్ అంతా తెల్ల నువ్వులు వేసుకున్నానండి. ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇదంతా చల్లారాలి కదా, అందుకే పక్కన పెట్టుకుంటున్నాను. అదే బాణీలో ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని 10 నుంచి 12 వరకు నేను ఎండుమిర్చిని ఇలా ఫ్రై చేసుకున్నాను. కారాన్ని మీకు అనుగుణంగా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. 3/4 కప్ అంత ఆయిల్లో నేను కాకరకాయ తురుముని ఇలా పిండి వేసుకుంటున్నాను చూడండి. ఒకసారి రసమంతా బాగా ఇలా పిండుకొని వేసుకుంటున్నాను. పొడి పొడిగా ఉండాలండి, అప్పుడే మనకి కాకరకాయ పొడి చాలా రుచిగా వస్తుంది.
ఇప్పుడు ఇదంతా కలర్ చేంజ్ అయ్యే వరకు నేను ఇనుప బలాయిలోనే ఇలా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇదంతా క్రిస్ప్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఆ తర్వాత నేను స్టాప్ చేసుకున్నాక పక్కన పెట్టుకున్న ఈ మసాలా దినుసులు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక నేను కాకరకాయ పొడిని కూడా వేసేసుకొని చక్కగా మిక్సీ జార్లో పౌడర్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఒక బౌల్లో వేసుకున్నాను కదా. ఆ తర్వాత నేను ఒక ప్లేట్లో కాకరకాయ పొడి 1 టీ స్పూను, నెయ్యి 1 టీ స్పూన్ వేసుకొని ఇలా వేడివేడి అన్నంతో నేను తీసుకుంటున్నానండి. వేడివేడి అన్నంతో తీసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా రుచి. నోట్లో నీరు ఇట్టే ఊరిపోతాయండి, అంత రుచిగా ఉంటుంది. కాకరకాయ కారం పొడి తయారు చేయడం చాలా సింపులే కదా, తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.